నమస్తే. తెలంగాణ ఉద్యమం ఆ పేరు వింటేనే రక్తం మరుగుతూ ఉంటుంది. ఆ పేరు వింటేనే మూలకు కూర్చున్న ముసలమ్మ కూడా లేచి గంతులేసేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. సో 1969 మొదలుకుంటే మొన్నటి 2014 ఉద్యమం వరకు ఎంతో మంది అమరులేరు తెలంగాణ ఉద్యమంలో. మొత్తానికి ఉస్మానియా యూనివర్సిటీ గురించి ఒక్కసారి మాట్లాడుకుంటే ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఎగిసింపజేసిన నేల ఉద్యమాల గడ్డ ఉస్మానియా యూనివర్సిటీ. అట్లాంటి యూనివర్సిటీ సాక్షిగా అమరులైనటువంటి బిడ్డలు, అమరులైనటువంటి విద్యార్థులు ఎందరో ఇంకెందరో. సో దాంట్లో ముందు వరుసలో ఉండేటువంటి అమరవీరుడు ఎవరైనా ఉన్నారు అని అంటే వేణుగోపాల్ రెడ్డి. సూర్యాపేట జిల్లా దోసపాడు గ్రామానికి చెందినటువంటి ఆ వేణుగోపాల్ రెడ్డి 2010లో ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా ఠాగూర్ ఆడిటోరియం ముందు పెట్రోల్ పోసుకొని తెలంగాణ కోసం అమరవీరుడయ్యిండు. సో గత ప్రభుత్వంలో కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో కావచ్చు, ఎక్కడ కూడా న్యాయం జరగలేదు వేణుగోపాల్ రెడ్డికి. అమరవీరుల కుటుంబాలను పట్టించుకోవట్లేదు ప్రభుత్వాలు అంటూ వేణుగోపాల్ రెడ్డి మేనమామ స్వయంగా ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి అసలు ఏం జరిగింది ఆ రోజు, ఇప్పటివరకు ఎందుకు న్యాయం జరగట్లేదు, అమరవీరుల కుటుంబాలకు ఎవరు న్యాయం చేస్తారని చెప్పేసి వారు కోరుకుంటా ఉన్నారనేది స్వయంగా వారి మాటలోనే తెలుసుకుందాం రండి. అన్న నమస్తే.
నమస్తే, నా పేరు కుసుమ సిద్ధారెడ్డి.
ఏం జరిగింది వేణుగోపాల్ రెడ్డి మరణం తర్వాత ఇంకా ఉద్యమం అనేది ఉవ్వెత్తున ఎగిసిపడింది. సో దాదాపుగా అందరూ కూడా ఉద్యమం నుంచి స్ఫూర్తి పొందారు. మీరేం చెప్పదలుచుకున్నారు?
వేణుగోపాలరెడ్డి మరణం తెలంగాణ ఉద్యమానికి ఉవ్వెత్తున ఎగిసిపడడానికి కూడా ఒక కారణమైంది. విద్యాలయాలలో, యూనివర్సిటీలోకి, గ్రామీణ విద్యాలయాల్లో కూడా వేణుగోపాలరెడ్డి మరణం తెలంగాణ ఉద్యమం వైపు పయనింపజేసింది. అంత త్యాగం చేసింది ఆ వేణుగోపాలరెడ్డి మరణం. అదేవిధంగా తెలంగాణ కోసం మొత్తం 1200 మంది చనిపోయారని కేసీఆర్ గారు కానీ ఆనాటి ఉద్యమ నాయకులు అందరూ కూడా ఘంటాపథంగా చెప్పారు. శవాలు మోసారు, దండలేసిర్రు, పాడేలు మోసిర్రు. కానీ కేసీఆర్ ప్రభుత్వం గుర్తించింది కేవలం 578 మందికి మాత్రమే. మిగతా మందిని గుర్తించలేదు, వివిధ కారణాల వల్ల గుర్తించలేదు. వారిని ఖచ్చితంగా గుర్తించాలని ఇప్పటి వరకు గుర్తించకపోవడం చాలా దారుణం. కేసీఆర్ గారు కేవలం ఒక చిన్న ఉద్యోగం 10 లక్షల రూపాయలు ఇచ్చి దులుపుకున్నారు, అది కూడా 570 మందికే. మరి మిగతా పెన్షన్ ఇస్తా అని కానీ లేకపోతే అగ్రికల్చర్ భూమి ఇస్తా అని కూడా అన్నారు, అది కేసీఆర్ గారు ఇవ్వలేదు. ఆ తర్వాత రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో పెట్టారు, తెలంగాణ కోసం చనిపోయిన అమరవీరులని మిగతా వారిని కూడా గుర్తిస్తాం, వాళ్ళకి 20 స్వతంత్ర సమరయోధులుగా గుర్తించి 25,000 పెన్షన్ ఇస్తాం, వారికి హెల్త్ కార్డు ఇస్తాం, గుర్తింపు కార్డు ఇస్తాం అని చెప్పేసి ప్రకటన చేశారు, మేనిఫెస్టోలో పెట్టారు. వీరితో పాటు తెలంగాణ ఉద్యమకారులకు కూడా మరి 250 గజాల ఇల్లు కట్టుకోవడానికి డబ్బులు, అదేవిధంగా గుర్తింపు కార్డు, మరి హెల్త్ కార్డు కూడా ఇస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు కూడా మేనిఫెస్టోలో పెట్టారు. కేసీఆర్ గారు ఇవ్వలేదు కనుకనే, కేసీఆర్ గారు ఉద్యమకారులని తెలంగాణ అమరవీరులని సరిగా పట్టించుకోలేదు కనుకనే రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చే ముందు వీళ్ళని పట్టించుకుంటాం, వీళ్ళకి అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పేసి మేనిఫెస్టోలో పెట్టాం కనుకనే మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని నమ్మాం. 2.5 సంవత్సరాలు గడిచినప్పటికి కూడా ఇంతవరకు తెలంగాణ అమరవీరుల కుటుంబాల ఊసెత్తలేదు, ఒక్క తెలంగాణ అమరవీరుల కుటుంబాన్ని కూడా కలవలేదు. తెలంగాణ అమరవీరుల కుటుంబాలతో కనీసం ఒక 5 నిమిషాల టైం కూడా స్పెండ్ రేవంత్ రెడ్డి చేయలేదు, అక్కడ కేసీఆర్ చేయలేదు. అలాగే తెలంగాణ ఉద్యమకారుల మాట కూడా ఇంతవరకు రేవంత్ రెడ్డి గారు ఎత్తడం లేదు. మరి 2.5 సంవత్సరాల కాలమై మీరు మేనిఫెస్టోలో పెట్టి కూడా తెలంగాణ ఉద్యమకారుల అంశాన్ని, తెలంగాణ అమరవీరుల కుటుంబాల అంశాన్ని ఎందుకు లేవనెత్తడం లేదు, ఎందుకు వారిపై ఒక ప్రత్యేకమైనటువంటి ప్రకటన చేయట్లేదు అని మేము డిమాండ్ చేస్తూ ఇప్పటి వరకు ఎదురు చూస్తాం, ఏదైనా చేస్తాడు, ఏదైనా ప్రకటన చేస్తాడని. చేయలేదు కనుక తెలంగాణ ఉద్యమకారులని, తెలంగాణ అమరుల కుటుంబాన్ని హక్కున చేర్చుకొని నేను మీకు ఇచ్చినటువంటి హామీల కోసం పోరాడతామని చెప్పేసి కవిత గారు, జాగృతి సంస్థ వారు ముందుకొచ్చి తెలంగాణ అమరవీరుల కుటుంబాలని, తెలంగాణ ఉద్యమకారులని మరి హక్కున చేర్చుకొని మీ తరపున నేనున్న ఏదైతే అమర మేనిఫెస్టోలు పెట్టారో మీకోసం పెట్టినటువంటి మేనిఫెస్టో నినాదాలను నేను ముందుకు తీసుకెళ్తా, మీ తరపున నేను నిలబడతా, మీకోసం నేను కొట్లాడతా అని చెప్పేసి వారు అన్నారు కనుక వారి మాటలను నమ్మి వారు ఖచ్చితంగా పోరాడతారనే నమ్మకంతో వారు రావడం జరిగింది. వారు ఖచ్చితంగా మాకు మా తరపున పోరాడతారనేటువంటి నమ్మకం కూడా కలిగింది. ఈ సందర్భంగా సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి జాగృతి అధ్యక్షురాలు కవిత గారికి మా తరపున, మా అమరవీరుల కుటుంబాల తరపున, ఉద్యమకారుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాం.
మొత్తానికి వేణుగోపాల్ రెడ్డి చనిపోయింది 2010లో. 2010 అంటే ఇప్పుడు 2026. మొత్తానికి ఒక 16 సంవత్సరాలు దాటిపోతున్న పరిస్థితి. కానీ ఇప్పటివరకు కూడా మీరు చెప్తుంది ఏంటంటే ఏ మేరకు కూడా మాకు న్యాయం జరగలేదు, పట్టించుకోవట్లేదు రెండు ప్రభుత్వాలని చెప్తా ఉన్నారు. సో ఆ రెండు ప్రభుత్వాలు మీరు నేరుగా సంప్రదించే ప్రయత్నం చేశారా? మీరు లోకల్ ఎమ్మెల్యేని కావచ్చు, మంత్రిని కానీ కలిస్తే వాళ్ళ స్పందన ఎట్లా ఉందని చెప్పేదానికంటే ముందు ఆ రోజు అసలు వేణుగోపాల్ రెడ్డి అమరుడయ్యేటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది, ఆ రోజు మీరు లైవ్ లో ఉంటే ఏం జరిగిందో చెప్పండి ఒకసారి.
వేణుగోపాల్ రెడ్డి ఆ రోజు 2019లో 2009లో తెలంగాణ ప్రకటన చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం, అదేవిధంగా మళ్ళీ 2009 డిసెంబర్లో వాపసు తీసుకున్నటువంటి సందర్భంలో ఉద్యమం కూడా వెనకబట్టుబడుతున్నటువంటి సందర్భం, విద్యార్థులు కూడా పీజీ విద్యార్థులు సెమిస్టర్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి సందర్భం. ఆ సందర్భంలో ఉద్యమం కాస్త వెనకబడింది, ఉద్యమం కాస్త చల్లబడింది. ఇంకా ఉద్యమం చల్లబడింది అని ప్రచారాలు ఆంధ్ర నాయకులు, ఆంధ్ర పార్టీ వాళ్ళు, సమైక్యవాదులు అంటున్నటువంటి సందర్భంలో నిజంగానే ఉద్యమం చల్లబడింది, మరి ఈ ఉద్యమాన్ని ఎట్లయినా ఉవ్వెత్తున ఎగసిపడేలా చేయాలి, తెలంగాణ ఆశయం నెరవేరాలి, తెలంగాణ కోసం ఏ విధంగా నేను ఏ విధంగా తెలంగాణని చైతన్యం చేయగలను అని ఆలోచించి 2 రోజులు మదనపడి తెలంగాణ ఆయన ఉస్మానియా క్యాంపస్లో చదువుకుంటామని చెప్పేసి తెలంగాణకు అక్కడ పెట్రోల్ పోసుకొని చనిపోవడం జరిగింది. ఓ సోనియా గాంధీ గారు, మా తెలంగాణ మాకు ఇవ్వండి, తెలంగాణ బిల్లును పార్లమెంట్లో వెంటనే ప్రవేశపెట్టండి, మా తెలంగాణ మాకు ఇవ్వండి అని చెప్పేసి ఒక సుసైడ్ నోట్ రాసి ఆయన పెట్రోల్ పోసుకొని ఆత్మార్పణ చేసుకోవడం జరిగింది.
దాని మీద సోనియా గాంధీ కూడా స్పందించిందని చెప్పేసి
ఆ తర్వాత సోనియా గాంధీ గారు స్పందించి వారు ఇది తెలంగాణ కోసం చనిపోయారా, వేరే కారణం ఏమైనా ఉందా అని సమైక్యవాదులు మరి సోనియా గాంధీ గారికి రిపోర్ట్ చేయడం జరిగింది, కేంద్ర ప్రభుత్వానికి రిపోర్ట్ చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం స్పందించి ఇక్కడ ఉన్నటువంటి లక్షలాది మంది విద్యార్థులు, లక్షలాది మంది ఉద్యమకారులను చూసి ఇక్కడ నిజంగా తెలంగాణ ఆయనకు వేరే కారణాలు ఏమైనా ఉన్నాయని కూడా సిసిఎస్ ఎంక్వైరీ పెట్టింది కేంద్ర గవర్నమెంట్. సీసీ ఎంక్వైరీ పెట్టి 3 నెలలు ఎంక్వైరీ పెట్టారు. 3 నెలలు పూర్తిగా ఎంక్వైరీ చేసి అందరినీ సంప్రదించి ఆయన ల్యాప్టాప్లు, బుక్కులు, రాత పరీక్షలు అన్నీ ఆయన చదువుకున్నటువంటి విద్యాలయానికి కూడా వెళ్ళి తోటి విద్యార్థులు అందరినీ కలిసి కూడా సిసిఎస్ ఎంక్వైరీ ఏం రిపోర్ట్ ఇచ్చింది 3 నెలల తర్వాత అంటే వేణుగోపాల్ రెడ్డి తెలంగాణ కోసమే చనిపోయిండు, తెలంగాణ కోసం తప్ప వారికి ఎలాంటి ఇష్యూ లేదు, వేరే సమస్య కూడా ఏం లేదు, ఇది 100% తెలంగాణ కోసం ఈయన ఆత్మార్పణ చేసుకున్నాడు అని చెప్పేసి సిసిఎస్ ఎంక్వైరీ కూడా రిపోర్ట్ ఇచ్చింది.
సో ఇవాళ పోయిన గవర్నమెంట్లో కేసీఆర్ కావచ్చు, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి కావచ్చు, వీళ్ళిద్దరి వల్ల న్యాయం జరగలేదు. ఇప్పుడు కవిత వచ్చి ఉద్యమకారులకు కావచ్చు, అమరవీరులకు కావచ్చు, తెలంగాణ సమాజానికి నేను న్యాయం చేస్తానని చెప్పేసి ముందుకు వచ్చింది. కవితలో మీరు ఏం చూసి ఆమెను నమ్ముతున్నారు? ఎందుకు నమ్మకం వస్తా ఉంది మీకు? కవిత చేస్తున్న నమ్మకం మీకు ఉన్నదా? ఎందుకంటే రేపు ఇంకొకరు వచ్చి మళ్ళీ ఉద్యమకారులకు మేము న్యాయం చేస్తామంటే మళ్ళీ వారితో పాటు వెళ్తారా?
మాకు ఏమనిపిస్తుంది, మాకు మా సమస్యలు నెరవేర్చుకోవడానికి, మా మేనిఫెస్టోలో పెట్టినటువంటి హామీలు నెరవేర్చుకోవడానికి, ఈ పోరాటం చేయడానికి మాకు ఒక వేదిక కావాలి. ఇదంతా రాజకీయ ప్రక్రియ. తెలంగాణ ఉద్యమకారులకు కావాల్సినటువంటి న్యాయమైన కోరికలు మేనిఫెస్టోలో పెట్టిన వాదాలు ఇవ్వాలన్నా, హామీలు ఇవ్వాలన్నా, మిగతా తెలంగాణ అమరవీరులను గుర్తించాలన్నా, అమరవీరులకు గుర్తించిన అమరవీరుల కుటుంబాలకు ఇంకా బెనిఫిట్ ఇవ్వాల్సినటువంటి ఇవ్వాలన్నా పోరాడడానికి మాకు ఒక వేదిక కావాలి. ఆ వేదిక కావాలి అంటే ఒక రాజకీయ పార్టీ కావాలి, ఏదైనా ఒక సంస్థ కావాలి. మరి ఆ సంస్థ, ఆ వేదిక మాకు కవిత గారు ఇస్తారని అని హామీ ఇచ్చారు, ఇస్తున్నారు. మరి ఇస్తారన్న నమ్మకం ఉంది కాబట్టి మాకు వేదిక అవసరం కాబట్టి మరి కవిత గారు ఎంబడి పోక తప్పడం లేదు. ఆ మాటలో కూడా మాకు తప్పకుండా న్యాయం చేస్తూ మా వైపు పోరాటం చేస్తారని, పోరాట లక్ష్యాలు కూడా మరి ముందుకు తీసుకెళ్తారని చెప్పారు, చెప్తున్నారు కూడా. కనుక మేము నమ్మాల్సినటువంటి పరిస్థితి ఉంది, నమ్మకం అయితే ఉంది.
సో మరి ఇది తెలంగాణ ఉద్యమంలో అమరులు ఎందరో, కానీ మేలు మాత్రం కొంతమందికే జరిగింది. సో అందరినీ కూడా గుర్తించి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు ఖచ్చితంగా గుర్తించి వారికి తగినటువంటి న్యాయం చేయాలి. అందులో కొంతమందికి మాత్రమే న్యాయం చేశారు, మిగతా వారికి ఎవరికి కూడా న్యాయం చేయలేదు. కాబట్టి కవిత ద్వారా, ఒక రాజకీయ పార్టీ ద్వారా, ఒక రాజకీయ వేదిక ద్వారా మాకు న్యాయం కలుగుతుంది, పోరాటం చేయడానికి ఒక అవకాశం దొరికిందని చెప్పేసి నమ్ముతా ఉన్నామని చెప్పేసి వేణుగోపాల్ రెడ్డి మేనమామ మనతో చెప్తా ఉన్నాడు. కెమెరామెన్ ప్రవీణ్తో ఉదయ్, Vishwam TV, హైదరాబాద్.